నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదంలో ముగ్గురు భారతీయులు మరణించారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే గురువారం ఉదయం ఇరాక్లోని కార్బాలాలోని అర్బైన్ తీర్థయాత్రకు వెళ్లి కువైట్కు తిరిగి వస్తూ ఉండగా జరిగిన ఘోర బస్సు రోడ్డు ప్రమాదంలో ముగ్గురు భారతీయులు మరియు ఒక పాకిస్తాన్ పౌరుడు ప్రాణాలు కోల్పోయారు. ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన ఉదయం ఆరు గంటలకు ఆ ప్రాంతంలో యాత్రికులతో ప్రయాణిస్తూ ఉన్న బస్సును ట్రక్కు ఢీకొట్టడంతో ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మృతులను కువైట్ విశ్వవిద్యాలయంలో ఉద్యోగం చేస్తూ ఉన్న హైదరాబాద్కు చెందిన సయ్యద్ అక్బర్ అలీ అబేది, కువైట్లోని ఆదాన్ హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ డాక్టర్ గులాం అలీ కుమారుడు బెంగుళూరుకు చెందిన మూసా అలీ యవారి అని చెప్పేసి, అలాగే ఉత్తరప్రదేశ్కు చెందిన ఫర్వేజ్ అహ్మద్ మరియు పాకిస్తాన్కు చెందిన సయ్యద్ ఇషాక్ షిరాజీగా అయితే పోలీసులు గుర్తించడం జరిగింది. వారి యొక్క అంత్యక్రియలు ఇరాక్లోని నజాఫ్లో అయితే జరగడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే వాళ్ళు తీర్థయాత్రకైతే వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ మొత్తం అయిపోయిన తర్వాత తిరిగి కువైట్కు వస్తూ ఉండగా, బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తిరిగి కువైట్కు వస్తూ ఉండగా ఒక భారీ ట్రక్కు మనం చూసుకుంటే వచ్చే యొక్క బస్సును ఢీకొట్టడం జరిగింది. అలాగే అనేక మందికి గాయాలయ్యాయి. ముగ్గురు భారతీయులు చనిపోతే ఒక పాకిస్తాన్ పౌరుడు కూడా చనిపోవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ ఈ రోడ్డు ప్రమాదాల వల్ల చాలా కుటుంబాలు అనాథలుగా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క కుటుంబాలు కువైట్లో అయినా ఉండొచ్చు, లేకపోతే ఇండియాలో అయినా ఉండొచ్చు. వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు తీరని శోకాన్ని అయితే మిగిల్చడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ డ్రైవర్ అన్నలందరూ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. అలాగే వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే హైదరాబాద్కు చెందిన వ్యక్తి కూడా దీంట్లో మరణించడం జరిగిందనమాట. చాలా బాధాకరం అన్నమాట. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే కానీ మన కుటుంబం మన కోసం, మన రాక కోసం ఇండియాలో ఎదురు చూస్తూ ఉంటుంది. మనం కువైట్కు ఎలాగైతే క్షేమంగా వచ్చామో అంతే క్షేమంగా మనం ఇండియాకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.